హాయ్ అండి, చూడండి ఈరోజు వచ్చేసి సొరకాయ గుజ్జు కూర చేసుకుంటున్నాం. ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇది వచ్చేసి సొరకాయ సొరకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం. టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, ఉప్పు ఉప్పు కారం, కొంచెం చింతపండు కుక్కర్లో పెట్టుకోవాలి. రెండు రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. చూపిస్తారండి. కుక్కర్ తీసుకొని దాంట్లో సొరకాయ ముక్కలు, కూర అయితే చాలా టేస్ట్గా ఉండిద్దండి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు వేసుకోవాలండి. మొత్తం కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కారం, ఆల్రెడీ కొంచెం పచ్చి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇది వచ్చేసి మా చెట్టుకాయ అండి, అమ్మ వాళ్ళ ఊరి నుంచి మా అమ్మ పంపించింది. దానికి సరిపడా కొంచెం చింతపండు, తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. చక్కగా ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలండి స్టవ్ మీద. మొత్తం వేసేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. కూర స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేశాను. కొంచెం వాటర్ అయితే పోసుకున్నానండి, అడుగంటకుండా ఉండిద్దని చెప్పేసి. ఆల్రెడీ వాటర్ అయితే వస్తాయి, సొరకాయ టమాటా దాంట్లో నుంచి వస్తాయి. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలని చెప్పేసి వాటర్ పోసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రావాలి.
మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు సరిపోతుందండి. విజిల్ అయితే వచ్చేస్తుంది. ఈజీగా తొందరగా అయిపోతుందండి సొరకాయ గుజ్జు కూర. చక్కగా ఇలా అయితే మూత పెట్టుకోవాలి. లేత సొరకాయ కాబట్టి తొందరగా మగ్గిపోయిద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే అప్పట్లో చట్లో పెట్టుకొని అన్నీ పెట్టుకొని ఉడకబెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు కుక్కర్లో వచ్చినాయి కదండి, ఇంకా విజిల్స్ పెట్టేస్తున్నారు. ఇంకా మూడు విజిల్స్ అయితే వచ్చేసిన తర్వాత తీసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. చూడండి, నేనైతే మెదుపుకోవడానికి తీసుకుంటున్నాను. సొరకాయ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ ఉంటాయి కదండి, అవి పక్కకు తీసుకొని మెదుపుకుంటే మీద పడకుండా ఉంటుంది. సరిపోతుందండి వాటర్ అయితే. వాటికి దానికి వాటికి గుజ్జు గుజ్జుగా ఉంటుందండి, గట్టిగా కాకుండా. చక్కగా ఇలా అయితే మె మెదుపుకోవాలి. ఇది మెదుపుకున్న తర్వాత ఆ వాటర్ దాంట్లో పోసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలండి. చూడండి, నేనైతే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని పోపు పెట్టుకున్నాను. ఆవాలు అయితే కాలనీయండి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చక్కగా పోపు కాలిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత చిన్నులపాయ వేసుకోవాలి.
అక్కడ ఇంగువ కూడా కొంచెం వేసుకున్నానండి. నేను అన్నింటిలో కొంచెం ఇంగువ వాడతానండి ఎక్కువగానే. తర్వాత కరివేపాకు, అది నేను video తీసుకుంటా ఒక్కదాన్నే చేస్తున్నాను అందుకని చెప్పేసి అలా ఉంది. చూడండి, ఇంకా అలా పోపు అయితే వేసుకోవాలి. పొయ్యి అంతా పడిందండి, video పట్టుకున్నాను కాబట్టి అలా అయిపోయిందనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అంటే ఇంకొక రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సొరకాయ గుజ్జు కూర రెడీ అండి. వేడివేడి అన్నంలో చక్కగా వేడివేడి కూర వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. నేనైతే పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది. ఎక్కువ కూర కలుపుకొని కొంచెం రైస్ పెట్టుకొని తినాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సొరకాయ చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి సొరకాయని కోస్ కట్ చేస్తుంది. నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి. చూడండి, చాక్తో కాదని చెప్పేసి పీలర్ ఇచ్చాను. చక్కగా లేతగా ఉంది కదండి, చక్కగా నీట్గా వచ్చేసింది. తర్వాత నేనే ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. ఆల్ సబ్స్క్రైబర్స్కి thank you so much. ఇంక ఇలా అయితే పీలర్తో తీసింది చక్కగా నీట్గా. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొంచెం సరదాగా ఉంటారండి, హెల్ప్ చేస్తూ ఉండేది లాస్య అయితే నాకైతే.